Hi friends, welcome back to Maharvee vlogs. ఈరోజు అయితే నేను చిన్న చేపలు ఒక వెరైటీ డిఫరెంట్ స్టైల్లో నా స్టైల్లో చేశానండి. ఎవరికైనా తెలిసి ఉండదు అనుకుంటున్నాను చాలామందికి. నేనైతే చింతపులుసు అండ్ నిమ్మకాయ ఈ రెండు కాంబినేషన్స్తో ఈ ఫ్రై అయితే చేశాను, కొంచెం గ్రేవీ లాగా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, అసలు చాలా బాగా కుదిరిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.
ఫస్ట్ అయితే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఫిష్కి కావాల్సినవి ఏమేమి మసాలాలో అవన్నీ వేపుకుందాం. ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే పొయ్యి మీద బాండి పెట్టేశానండి. గంజు కొంచెం వేడి కాగానే నేనైతే వేపుకోవడానికి ఇప్పుడు మసాలా దినుసులు కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఒక్క స్పూన్ అంతా ఆయిల్ వేసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇవి వేసుకుంటున్నాను ఆయిల్లో. మంచిగా వేగనివ్వాలండి వీటిని. కొంచెం ఇవి మనం వేసినాక ఒక 2 మినిట్స్ తర్వాతనే దీంట్లో నేనైతే ఇప్పుడు మెంతులు యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఒక 1 టేబుల్ స్పూన్ మెంతులు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి ఒక హాఫ్ మినిట్ వేగిన తర్వాత దీంట్లో జీలకర్ర అయితే యాడ్ చేస్తానండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేశాను. చూడండి, ఈ విధంగా మంచిగా వేగినాయండి. ఇప్పుడు ఇదే గంజులో ఇదే బాండీలో కొంచెం ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఇక్కడ ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి ఆనియన్స్, వీటిని దాంట్లో వేస్తున్నాను. ఈ ఆయిల్లో వేసి ఒకటే ఆనియన్ తీసుకున్నానండి నేను. ఒక ఆనియన్ తీసుకొని దాన్ని కట్ చేసుకున్నాను చిన్నగా. ఇప్పుడు దీంట్లోనే పచ్చి కొబ్బరి నా దగ్గర ఉన్నది కొంచెం వేసుకుంటున్నాను. చిన్న చిన్నగా తరుముకున్నాను. ఒక్క పీసు, ఇంత పీసు వేస్తే చాలండి. అది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. మంచిగా ఆనియన్స్ మొత్తం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేపుతూ ఉండాలండి. చూడండి, ఆనియన్స్ అయితే నాకు ఇప్పుడు ఈ కలర్ వరకు ఏగినాయి, ఈ కలర్ వచ్చింది. మరీ బ్రౌన్ కలర్ లాగా వేయించకున్నా పర్లేదండి, ఎందుకంటే మళ్ళీ ఆయిల్లో ఆ పేస్ట్ని మొత్తం వేపాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుంటాను. ఇది చల్లారిన తర్వాత పేస్ట్ లాగా పట్టుకోవాలి మనం.
ఇందాక వేపుకున్న ధనియాలు, మెంతులు, జీలకర్ర అయితే ఫస్ట్ మిక్సీలో వేసేసుకొని ఫస్ట్ దాన్ని బ్లెండ్ చేసుకోవాలండి. అది బ్లెండ్ చేసుకున్న తర్వాత మిగతా ఆనియన్స్ను కుడక వేపుకున్నా కదా, అది కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి.
నేను ఫస్ట్ చింతపండు కొంచెము ఒక చిన్న నిమ్మకాయ అంత సైజ్ అంతా నానబెట్టుకున్నాను. నేను దీంట్లో రెండు కాంబినేషన్ చేస్తున్నానండి, చింతపులుసు అండ్ నిమ్మకాయలు. ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇందాక చేసుకున్న పేస్ట్ని అయితే నేను బాండీలో వేసేసుకొని అది ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఫిష్ అయితే వేసుకున్నాను. అన్నీ ఉప్పు, కారము, పసుపు, కొంచెం అల్లం పేస్ట్ ఆయిల్లోనే వేసేసి మంచిగా పట్టించుకున్నాను. ఫిష్కి ఇట్లా పట్టించుకున్న తర్వాత దాంట్లో చింతపులుసు వేసేసి కొంచెం ఒక 2 నిమ్మకాయలు రసం పిండి పెట్టుకున్నాను, అది కూడా యాడ్ చేసేసుకొని ఒక 5 to 6 times ఇలా కలిపానండి. మన స్పూన్తో కలపద్దు, మనం క్లాత్తోనన్నా లేకపోతే పట్టుకారుతోనన్నా పట్టుకొని అటు ఇటు ఊపాలి, లేకుంటే ఆ ఫిష్ అనేది పీసు మొత్తం సునిగిపోతుంది. స్పూన్ డైరెక్ట్ పెట్టద్దు. మొత్తానికైతే ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది.